ఈరోజు మనం మనుషులు లోపల జరిగే తప్పు చేసే ప్రేరణ గురించి తెలుసుకుందాం. ఇందుట్లో శ్రీకృష్ణుని అర్జునుడు ఒక ప్రశ్న వేశాడు. మనిషి తెలుసుకుంటూనే ఎందుకు తప్పు చేస్తున్నాడు? అతను తెలుసుకోవాలనుకుంటున్నది ఏంటి? మనందరికీ సంబంధించిన ప్రశ్న. మనకు తెలిసినా కూడా తప్పు మాట్లాడడం, కోపడటం, చెడు ఆలోచనలు చేయటం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఈ విషయాన్ని భగవద్గీతలోని కర్మయోగంలో చెప్పబడిందండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అత్త తృతీయోధ్యాయః కర్మయోగః.
అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్థం.
కృష్ణుడు అడుగుతున్నాడు, హే కృష్ణ, మనిషి ఇష్టపడకపోయినా తనకు తెలియకుండానే పాపం చేసేలాగా ఎవరు ప్రేరేపిస్తారు? ఎందుకు మనం బలవంతంగా తప్పుదారిలో నడుస్తాము? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియచేయండి.